మార్కాపురం జిల్లా ప్రకటించిన సందర్భంగా మార్కాపురంలో మార్కాపురం జిల్లా యువత ఆధ్వర్యంలో నిర్వహించిన టూ కే రన్కు యువత మరియు విద్యార్థులు వేలాదిగా తరలివచ్చారు. ఈ కార్యక్రమం మార్కాపురం పట్టణంలోని సెవెన్ హిల్స్ సెంటర్ నుండి దోర్నాల బస్టాండ్ మీదుగా రథం బజార్ అమ్మవారి శాల గడియార స్తంభం సెంటర్ కంభం బస్టాండ్ కోర్టు సెంటర్ మీదుగా ఆర్టీసీ బస్టాండ్ వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి గారు విచ్చేసి ఆసాంతం ముందుండి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
కష్టపడినటువంటి ఉద్యమం ఆ జిల్లా ఇస్తే రేపు పారిశ్రామికంగా పరిశ్రమలు వస్తాయి మన ప్రాంతానికి. ఇప్పటికే రిలయన్స్ వచ్చింది, దగ్గర దగ్గర మూడు వేల మందికి ఉద్యోగాలు త్వరలో రాబోతా ఉన్నాయి. రేపు వెలుగొండ పూర్తి కాబోతా ఉంది. ఆ వెలుగొండ పూర్తయితే ఇంకా కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి బ్రహ్మాండమైనటువంటి కంపెనీలు మన మార్కాపురం తీసుకొస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఆ భగవంతుడు ఆ భగవంతుడు మాకు పది సంవత్సరాలు బతికే ఛాన్స్ ఇస్తే మీకోసం ఏదైనా సాధించి పెడతా, మీ యువత కోసం పరిశ్రమలు తీసుకుని వస్తా, అలాగే ఈ ఊరు రూపురేఖలు మార్చేస్తా, ఈ యొక్క మహానగరంగా తయారు చేస్తా, కొన్ని వేల మందికి ఉద్యోగావకాశాలు వచ్చేలా చేస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా.